మహాగణుడువు, మహోన్నతుడవు, మహిమగల రాజువైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలు ఉంచండి. విదేశాల్లో మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. వారి యొక్క డ్యూటీ విషయంలో కాపుదల, ఆరోగ్యము, శక్తి, బలం ఇచ్చి నడిపించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, బిడ్డలందరినీ దీవించండి. వారి డ్యూటీల విషయంలో మీ కాపుదలు ఇవ్వండి, ఆరోగ్యాలతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానము, కాపుదల, ఆరోగ్యము దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేసి బలపరచమని అడుగుతున్నాం. హాస్పిటల్లో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం, మీరే బలపరచమని లేవనెత్తమని అడుగుతున్నాం. గర్భఫలం కావాల్సిన వారికి గర్భఫలము అనుగ్రహించండి. వివాహాలు కావాల్సిన వారికి వివాహాలు సిద్ధపరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీకు ఆపదల భద్రత ఇచ్చి నడిపించమని యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినంలో మనం కీర్తన ఇరవై ఏడవ అధ్యాయం ఐదో చరణాన్ని మనం చూసాం. ఈరోజు ఆరో చరణాన్ని మనం ధ్యానం చేద్దామండి. కీర్తనల ఇరవై ఏడు ఆరు. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించేదను. నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదను. ఈ కీర్తనలోనే ఇది ఒక గొప్ప వాక్యం. తన శత్రువులందరూ నశించిపోవడం, తాను దేవుని మందిరానికి బలులు తీసుకెళ్లడం ఇక్కడ దావీదు చూస్తూ ఉన్నాడు. ఆ విధంగా దావీదు అంతకంతగా పైకి వెళ్ళడం మనం చూస్తున్నాం. అతడు కొండ శిఖరం మీద నిలబడి భవిష్యత్తులో తన కలగబోయే విషయాలను ఆత్మలో చూస్తూ ఉన్నాడు. స్తుతిగానముతో తన ఆత్మను నింపుతున్నాడు. దావీదు వలె భయంకరమైన పరిస్థితుల్లో మనముంటే ఆత్మ పారవశ్యంతో పాటలు పాడే స్థితిలో ఉంటామా? అలా ఉండం. అయితే అకస్మాత్తుగా కొండ శిఖరం మీద నుండి లోయలోకి పడిపోయాడు. ఆ తర్వాత వచనాలు మనం చూస్తాం. అనుమానం అనే చీకటి లోయలో పడిపోయాడు. మనం కూడా చాలా సందర్భాల్లో అలా పడిపోయిన వాళ్ళమే. దేవుని స్తుతించి ఆరాధించి దేవుని సన్నిధిలో ఉంటూ మరలా ఏదో ఒక చిన్న పొరపాటులో మనం పడిపోయిన వాళ్ళమే. దావీదు సరి చేసుకున్నాడు, వెనక్కి తిరిగి క్రీస్తు కోసం నిలబడ్డాడు. ఇక్కడ మనం చూస్తే అండి, ఆరవ వచనంలో ఇప్పుడు నన్ను చుట్టుకొని నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును అంటూ ఉన్నాడు. అంటే శత్రువుల విషయంలో మిగిలినటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో దావీదుకి, ఆ దావీదు శత్రువులందరికంటే కూడా దావీదుని ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచారు. వాళ్ళందరి మీద జయము, వాళ్ళందరికంటే ఉన్నతమైన స్థితిలో, వాళ్ళందరికంటే శ్రేష్టమైనటువంటి ధన్యతకరమైన విషయంలో అన్ని విషయాల్లో దావీదుని దేవుడు ముందుగా ఉంచాడు. దాన్నే ఇక్కడ శత్రువుల కంటే తల ఎత్తబడును అని, నా శత్రువుల కంటే తలను ఎత్తుగా ఉంచావని.
చాలా చోట్ల కీర్తనకారుడు ఈ మాటలు పలకడం మనం చూస్తాం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదు అని, ఇక్కడ నా శత్రువుల కంటే నా తల ఎత్తబడును అని. అంటే దేవుని సహాయం మనకుంటే, దేవుని మీద గనక మనం ఆనుకుంటే తప్పనిసరిగా దేవుడు ఆ రకమైన సహాయాన్ని మనకి అందిస్తాడు. ఎప్పుడైతే శత్రువుల మీద దేవుడు జయమిచ్చాడో, ఎప్పుడైతే శత్రువులపై తల ఎత్తుగా ఎత్తబడేటువంటి పరిస్థితిలో దావీదును ఉంచాడో దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఆ మాట కింద రెండవ లైన్లో చూస్తాం. ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించేదను. దేవుని గుడారములో బలులు అర్పించడం అనేటువంటిది శ్రేష్టమైన ధన్యకరమైన విషయం. దానికి కూడా కారణం ఏంటి అంటే పైనే మనం చూసినటువంటి మొదట్లైనే శత్రువుల మీద జయము, శత్రువుల కంటే కూడా తల ఎత్తబడ్డం, ఇవన్నీ కూడా దేవుణ్ణి స్తుతించడానికి, దేవుని సన్నిధిలో ఉత్సాహధ్వని చేయడానికి, ఆయన గుడారములో బలులు అర్పించడానికి కూడా కారణమనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నేను పాడెదను యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదని అంటున్నాడు. స్తుతి పాటలు మనకి సంతోషం కలిగినప్పుడు, శత్రువులపై జయం వచ్చినప్పుడు, సమస్యలపై విజయం కలిగినప్పుడు ఖచ్చితంగా మనం పాటలు పాడతాం. ఇక్కడ దావీదు కూడా అదే మాట తెలియజేస్తూ ఉన్నాడు. నేను పాడెదను యెహోవాను గురించి స్తుతిగానము చేసేదని అంటున్నాడు. ఎందుకు చేస్తాను అంటున్నాడు స్తుతిగానము? శత్రువులపై జయమిచ్చాడు దేవుడు, శత్రువుల కంటే తల ఎత్తాడు దేవుడు. కాబట్టి దేవుని స్తుతించడానికి కొన్ని ఆధారాలు దావీదు దగ్గర మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాల్లో కూడా ఎన్నో ఆధారాలు చూస్తాం, ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితాల్లో చేశాడు దేవుడు. మరి స్తుతిస్తున్నామా దేవుణ్ణి? దేవుని కొరకు పాడుతున్నామా? దేవుని సన్నిధిలో బలులర్పిస్తున్నామా? మూడవ అధ్యాయం కీర్తనలు మూడో చరణం అండి. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. దేవుడే మన తల ఎత్తేవాడు. తలదించుకునే పరిస్థితి ఏనాడు ఆయన రానియడు. దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఐదు పదమూడు అండి. దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఐదు పదమూడు. వారితో కూడా బూరలు ఊదు యాజకులు నూట ఇరవై ఐదు మంది నిలిచిరి. బూరలు ఊదువారును పాఠకులను ఏకస్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు గానము చేయగా, యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయలువెళ్ళి ఆ బూరలతోనూ తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని స్తోత్రము చేసిరి. అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సు దేవుని మందిరము నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున్న చోట నిలువలేకపోయిరి. ఎక్కడైతే స్తుతి ఉంటుందో, ఎక్కడైతే దేవుణ్ణి స్తుతించడం ఉంటుందో అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది.
ఆయన తేజో మహిమ నిలిచేటువంటి స్థలముగా దేవుని మందిరం కనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే వాళ్ళు స్తుతిస్తున్నారో, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండునని ఎప్పుడైతే వాళ్ళు స్తుతిస్తున్నారో వెంటనే ఒక మేఘం యెహోవా మందిరము నిండిపోయింది. ఆ మేఘం అనేటువంటిది యెహోవా తేజస్సు తీసుకొని వచ్చినప్పుడు ఆ తేజస్సుతో దేవుని మందిరం నిండిపోవడం అనేటువంటిది ఇక్కడ మనం చూస్తున్నాం. తేజస్సు అంటే ఆయన ఉండటమే, ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత. దేవుడే అక్కడికి దిగొచ్చినటువంటి సందర్భంగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవితాల్లో దేవుణ్ణి స్తుతించటం ఏ సందర్భంలో అయినా, ఏ పరిస్థితిలో అయినా స్తుతించడం అలవాటు చేసుకుంటే ఆ స్తుతిని దేవుడు శ్రేష్టమైనటువంటి ఈవిగా మనకి దయచేయబడి ఉన్నాడు. ముప్పై ఐదవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనం అండి కీర్తనలు. నా నాలుక నీ నీతిని గుర్చియు నీ కీర్తిని గుర్చియు దినమెల్లా సల్లాపములు చేయును. దేవుని నీతి కొరకు దేవునిని కీర్తించడం అనేటువంటిది, ఆయన నీతిని గురించి రోజంతా మనం ఆయన్ని స్తుతించినా సరిపోదు అంటున్నాడు కీర్తనకారుడు. యాభై ఒకటి పదిహేనులో కూడా ఆ మాట మనం చూస్తామండి. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రతి స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము. దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే మన పరిస్థితిని మారుస్తాడు దేవుడు. యెషయా గ్రంథం పన్నెండు ఒకటి రెండులో మనం చూస్తే అండి, ఆ దినమున మీరు ఇలాగందురు, యెహోవా నీవు నా మీద కోపడితివి, నీ కోపం చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకు ఆస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను. నేను కీర్తించడానికి నా కీర్తనకు, నా పాటలకి ఆయనే ఆస్పదం, ఆయనే రక్షణాధారం. కాబట్టి ఆయన నేను నిత్యము కూడా స్తుతిస్తున్నాను అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ కీర్తనకారుని విషయంలో దావీదు ఆ రీతిగానే దేవుణ్ణి స్తుతించడం మనం చూస్తున్నాం. ఇక్కడ శత్రువుల కంటే తలెత్తబడ్డం అనేది ఒకటే కారణం. కానీ దావీదు జీవితంలో దేవుడు ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశారు. వాటన్నిటిని బట్టి దావీదు దేవుణ్ణి స్తుతించడం అనేటువంటిది మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక్క పాటలు పాడటమే కాదండి, గుడారములో ఉత్సాహధ్వని చేయడం, బలులు అర్పించడం, అంటే దేవునికి బలి అర్పణ చెల్లించడం కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, యెహోవాను గురించి స్తుతిగానము చేసేదను, నేను పాడేదను. పాటలు పాడడం, వాయిద్యాలు వాయించడం, వాక్యం చెప్పడం, సాక్ష్యం చెప్పడం, దేవునికి అర్పణ అర్పించడం అనగా కానుకలు ఇవ్వడం, దేవుని సన్నిధిలో ఏ పనైనా చేస్తూ దేవుని సన్నిధిలో ఉత్సాహధ్వని చేయడం. సో ఇవన్నీ కూడా దేవుడు మనకు చేసిన అద్భుత కార్యాలకు ప్రతిగా మన హృదయ స్పందన. స్తుతించడం అంటే thanks చెప్పడమే దేవునికి. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతి చెల్లించుడి, ఎలాగు చేయుట క్రీస్తు యేసునందు మీ విషయములో దేవుని చిత్తం అంటాడు పత్రికలో. కాబట్టి దేవుని స్తుతిస్తూ ఉందాం. ప్రతి సందర్భానికి దేవుణ్ణి మనం ఆయన్ని ఘనపరుస్తూ ఉందాం. పాటలు పాడదాం, దేవుని సన్నిధిలో స్తుతిగానం చేద్దాం. ఆ రీతిగా దేవుడు మనల్ని, మన స్థితిని మారుస్తాడు. మనం స్తుతిస్తే మన స్థితిని మారుస్తాడు. అలా దేవుళ్ళ ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.